హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో ఫ్రెండ్స్, నేను కూడా చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఇవాళ స్పెషల్ రెసిపీతో మేము ముందుకైతే వచ్చేసాను. సో ఈ రెసిపీ అయితే రోటీ, చపాతీ, పూరి, పుల్కా అలాగే దోశలో కూడా చాలా బాగుంటుంది. మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయొచ్చు. ఇంకా రైస్లో కూడా సైడ్ డిష్గా మనం దీన్ని సర్వ్ చేసుకోవచ్చు అనమాట. ఇంతకీ ఏ రెసిపీ అనుకుంటున్నారా? ఆలు పచ్చి బఠానీతోనే ఒక మంచి గ్రేవీని యాడ్ చేసేసి, ఒక ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసేసి కుర్మా చేయబోతున్నాను. చాలా మనం రొటీన్గా చేసుకునే చాలా సింపుల్ రెసిపీ అనిపిస్తుంది, కానీ వేయాల్సింది వేస్తే ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. ఏమాత్రం ఆలస్యం లేకుండా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ విజిట్ చేసిన వాళ్ళైతే రెసిపీ నచ్చి తప్పకుండా like, share, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి ఫుడ్ బ్లాగ్స్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మొబైల్కి వస్తాయి అనమాట. ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా ఆలు బఠానీ కుర్మా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ కర్రీకి మెయిన్గా ఒకటి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. అందుకోసం పచ్చి కొబ్బరి ముక్కలు ఉంటాయి కదండి. సో కొబ్బరికాయలో ఒక హాఫ్ కొబ్బరి చిప్ప దాకా తీసుకోవాలి. పైన బ్లాక్ కలర్ది పొట్టు తీసినా ఏం లేదు, తీయకపోయినా ఏం లేదు. అలాగే ఒక 3-4 టేబుల్ స్పూన్ల వరకు పుట్నాల పప్పు వేసుకోవాలి. ఈ రెండింటితోనే అరోమా టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఈ రెండిట్లో కొద్దిగా వాటర్ని వేసుకొని మంచిగా మన పచ్చడికి ఎలా చేసుకుంటాం కొబ్బరి చట్నీకి అలా మంచిగా గ్రేవీ లాగా మంచిగా నూరి పెట్టుకోవాలి. ఆ పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఈ పేస్ట్తోనే కర్రీకి టేస్ట్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా గరం మసాలా దినుసులు వేసుకోవాలండి. సో ఏ కర్రీలో కూడా నేను ఎక్కువ స్పైసెస్ యాడ్ చేయను, కాకపోతే ఇది కొంచెం మసాలా కుర్మా కాబట్టి కొంచెం స్పైసెస్ అనేది పడుతుంది. కొద్దిగా జీలకర్ర, బిర్యానీ ఆకు, 2 యాలకులు, 2 లవంగాలు, ఒక చిన్న పట్ట దాల్చిన చెక్క ముక్క వేసేసుకోవాలి అంతే. అంతకంటే ఎక్కువ ఏం అవసరం ఏం లేదు. ఇవన్నీ కొంచెం వేయించేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు పెద్ద ఉల్లిపాయ ముక్కల్ని పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి చీలికలు, అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు తరుగు వేసుకోవాలి. నా దగ్గర ఉల్లిపాయ తరుగు ఉంది కాబట్టి, ఉల్లాకులు తరుగు ఉంది కాబట్టి వేసుకుంటున్నాను, అది ఆప్షనలే, మీ ఇష్టం అది. ఇవన్నీ కూడా కొద్దిగా వేయించుకోవాలి. సో ఉల్లిపాయలు మరీ మగ్గనిచ్చుకోవాల్సిన అవసరం ఏం లేదు, కొంచెం ఆ గ్లాసీ లుక్ వస్తే సరిపోతుంది. కచ్చపచ్చగుంటేనే బాగుంటుంది అనమాట. సో ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక పచ్చి బఠానీ వేసుకోవాలండి, ఒక కప్పడు దాకా మంచిగా వాష్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 టమాటాలని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఆలు కదా, ఆలును కూడా 3 పెద్ద ఆలు ముక్కలు తీసుకున్నాను. వాటిని ఇలా మీడియం సైజులో కట్ చేసుకోవాలి, మరీ చిన్నగా కాదు మరీ పెద్దగా కాదు, మీడియంలో కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ముందుగా వేసుకున్న గరం మసాలా దినుసులతోని, పుదీనా కొత్తిమీరతో మంచిగా కలిసేలాగా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గనిచ్చుకోవాలి. ఒక 10 నిమిషాలు మంచిగా ఫ్రై అయిపోయిన ఈ కూరగాయల ముక్కల్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి.
మంచిగా ఇంట్లోనే ఫ్రెష్గా నూరుకుంది అయితే మంచిగా బాగుంటుంది. అప్పటికప్పుడు నూరుకొని వేసుకున్న టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ దాకా వరకు పసుపు వేసుకోవాలి. సో ఈ పసుపు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్తోని ఈ బఠానీ అలాగే ఆలు ముక్కలు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. జనరల్గా మనం ఆలు టమాటా కర్రీ చేస్తే కుక్కర్లో చేస్తూ ఉంటాము. తొందరగా టమాటా ముక్కలు మగ్గించుకోవాలి, అలాగే ఆలు ముక్కలు ఫ్రై అవ్వాలి, ఉడకాలి అని చెప్పేసి. సో ఇలా గిన్నెలో చేస్తే ఉడుకుతుందో ఉడకదో అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాము. ఏం లేదండి, ఒక 20-25 మినిట్స్లో మనకు కర్రీ అయిపోతుంది. అండ్ ఆలు కూడా మంచిగా ఉడికిపోతుంది. అలా పీస్ మంచిగా చపాతీతో నంచుకొని తింటే సూపర్గా ఉంటుంది. తర్వాత మరొక 5 నిమిషాలు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మంచిగా మళ్ళీ కర్రీని మగ్గనిచ్చుకోవాలండి. ఇప్పుడు మూత తీసేసి కర్రీలోకి దగ్గర దగ్గర ఒక పావు లీటర్ పైనే వాటర్ వేసేసుకొని ఈ వాటర్లో కూరగాయల ముక్కలన్నింటినీ కూడా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. 10 నిమిషాలు హై ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. సో మనం వేసుకున్న వాటర్లో కర్రీ అయితే మంచిగా ఉడికిపోయింది. ఇంకెక్కడ కూడా మనకు గట్టిగా ముక్క ఆలు ముక్క కానీ బఠానీ ముక్క కానీ గట్టిగా తగలదండి, చాలా మెత్తగా ఉడికిపోతాయి. తర్వాత ఇందులోకి మిగతా గరం మసాలా దినుసులు ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ చొప్పున వేసుకున్నాను. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకున్నాను. ఆ తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గ్రేవీ వేసుకుంటున్నాను. కొబ్బరి అలాగే పుట్నాల పేస్ట్ ఉంటుంది కదండి, ఆ పేస్ట్ని వేసేసుకోవాలి. ఈ పేస్ట్ వల్లనే కర్రీకి మరింత రుచి, టేస్ట్, అరోమా మంచిగా ఉంటుంది, ఫ్లేవర్ కానీ. సో ఈ మనం వేసుకున్న ఈ పుట్నాల పప్పు కొబ్బరి గ్రేవీతోని ముందుగా మనం వేసుకున్న ఈ కూరగాయల ముక్కలన్నింటినీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. సో మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇందులోకి ఒక చిన్న చాయ్ గ్లాసుడు వాటర్ని వేసేసుకోవాలి. వాటర్ని వేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గనిచ్చుకోవాలి. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే మనం వేసిన ఈ కొబ్బరి పుట్నాల పేస్ట్ అంతా కూడా మంచిగా ఆలు బఠానీ ముక్కలకి బాగా పట్టేసుకుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఫైనల్లీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని కొద్దిగా నిమ్మకాయ పిండుకోవాలి. సో నిమ్మకాయ పులుపు అనేది అక్కడక్కడ తగిలితే చాలా బాగుంటుంది. అంతేనండి, సూపర్ టేస్టీ గ్రేవీతోని చేసుకునే ఆలు batani kurma చపాతీ, దోశ, పూరి, పుల్కా, రోటీ, అన్నం ఎందులోకైనా బాగుంటుంది. మస్ట్ అండ్ షుడ్గా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. సో ఈ వీకెండ్ స్పెషల్గా ఈ కర్రీ చేసుకొని తినండి, పిల్లలకి కానీ ఇంట్లో వాళ్ళకి కానీ అందరికీ నచ్చుతుంది. సో ఇదండి వాటి స్పెషల్ రెసిపీ ఆలు batani kurma స్పెషల్ గ్రేవీతో. నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే రెసిపీని షేర్ చేయండి. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నేను నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి videos, food videos, vlogs, shorts upload చేసినప్పుడు నోటిఫికేషన్ మొబైల్కి వస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి వీడియో అండ్ షార్ట్తో. అంతవరకు thank you, bye, నమస్తే.